హలో అందరికీ, welcome to Kota Pravallika kitchens and vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు రెసిపీలోకి వెళ్ళే ముందు మంచి కొటేషన్: చేసిన సాయం పొందిన మేలు ఎప్పటికీ మర్చిపోకూడదు, ఆ మంచే మనల్ని కాపాడుతుంది. ఈరోజు మంచి కొటేషన్ అయితే ఇదండి. ఇప్పుడు రెసిపీ ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాం రండి.
These brothers my guys, know that they fly, know that they ride or die.
Why they wanna move like that? Why you want gone? Why you want act like that? Why you play hard? No rush, go and move dumb. Back and forth, push and shove. Make your peace and love turn to peace and gloves. Now you got a deal run up.
ఈరోజు రెసిపీ వచ్చేసరికి కాకరకాయ తీపి కర్రీ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అస్సలు నాకు కాకరకాయ అంటే వామ్మో అసలు అది చేదు ఉంటుందని అస్సలు ఇష్టపడను. అలాంటిది ఈ కర్రీ చేసుకున్న తర్వాత అస్సలు ఇంకా దీనికి ఫ్యాన్ అయిపోయాను అనమాట. అసలు నాకు ఎంత చిన్నప్పటి నుంచి అసలు కాకరకాయ అంటే అస్సలు అసలు దాన్ని చూస్తేనే చాలా దూరం వెళ్ళిపోయేదాన్ని. అలాంటిది ఈ రెసిపీ చేసుకొని తిన్ తిన్న కాడి నుంచి బాగా అలవాటు అయిపోయింది. చాలా అంటే చాలా నచ్చేసింది నాకు. నా ఫేవరెట్ కర్రీ అనమాట ఇది. ఇది నేనైతే సెకండ్ టైం చేస్తున్నాను. First time full super hit అనమాట. సెకండ్ టైం కూడా సూపర్ హిట్గా చేయాలని చెప్పి ఈ రెసిపీ ప్రిపేర్ చేస్తున్నాను. తయారు చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. ముందుగా కాకరకాయలను తీసుకొని నేను మా వార్ నాకు మా వారికేనండి కర్రీ. ఇలా కాకరకాయలను ఒక నేనైతే ఐదు కాయలు తీసుకున్నాను. అలా పైన కింద తొడుములు కట్ చేసేసుకొని ఇలా పై పైన జస్ట్ అలా ముళ్ళుల్లా ఉంటాయి కదా, అవి వరకు ఇలాగ చాక్తో చక్కగా క్లీన్ చేసేసుకోండి. ఇలాగా ఒకసారి పైన ఇలాగా చెక్కేసుకుంటే ఆ ముళ్ళుల్లా ఉన్నాయన్నీ పోతాయి. ఇలా మొత్తాన్ని నేనైతే చక్కగా చెక్కేసుకున్నాను. ఈ ఈ కాయల్ని చక్కగా నీళ్ళలో వేసి వాష్ చేసేసుకోండి. ఆరు కాయలు అయితే తీసుకున్నాను. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఆ వాటర్లోనే కాకరకాయల నుంచి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక కరివేపాకు రెబ్బ, అలాగే ఒక మీడియం సైజ్ ఆనియన్ తీసుకోండి. మరీ పెద్దది కాదు, మరీ చిన్నది కాదు, మీడియంగా ఉండాలి. ఇలా పైన కింద తొడుము కట్ చేసేసుకోండి. ఇవి వచ్చేసరికి పచ్చి కాయ ఉల్లిపాయ అనమాట. అసలు ఉల్లిపాయలు దొరకట్లేదండి. ఒకవేళ దొరికితే అవి చిన్నవి సాంబార్లో వాడతాం కదా ఉల్లిపాయ, అలా ఉంటున్నాయి. ఇవేమో పచ్చికాయలు రాత్రే తీసుకొచ్చాను, కేజీ అరవై రూపాయలు పడ్డాయి. అసలు ఇవి నిలవ ఉండవు, కట్ చేసేటప్పుడు కళ్ళలో నుంచి నీళ్ళు వస్తాయి, కట్ చేసేటప్పుడు జారిపోతాయి. ఇన్ని అసలు ఏమి మనకి యూజ్ లేకపోయినా సరే తప్పక దీన్ని అయితే తీసుకొచ్చాము. మంచి ఉల్లిపాయలు దొరకట్లేదు. ఒకవేళ బాగున్నా అవి చిన్న చిన్నగా ఉంటున్నాయి, అవి యూజ్ చేయాలంటేనే కొంచెం ఇబ్బందిగా ఉందని ఈ కాయలు అయితే తీసుకొచ్చాను. అసలు కట్ చేస్తుంటేనే జారిపోతున్నాయి.
చూడండి, మీరే చూస్తున్నారు కదా. ఇలాగా ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఇలా సన్నగా తరిగేసుకోవాలి. ఇలా తరిగేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇలా పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు నీళ్ళల్లో నానబెట్టిన కాకరకాయలని తీసుకొని నేను చూపిస్తున్న విధంగా ఒక్క కాయని టూ పీసెస్గా కట్ చేసుకొని ఆ టూ పీసెస్లో ఒక స్లైస్ని ఇలా త్రీ పీసెస్గా కట్ చేసుకోవాలి. మరీ పెద్దగా ఉండకూడదు, మరీ చిన్నగా ఉండకూడదు. నేను చూపిస్తున్న సైజులో కట్ చేసుకోండి పీసెస్ని. ఇలాగా అన్నీ కట్ చేసేసుకోండి. చూపించాను కదా, ఒక కాయని రెండు పీసెస్గా కట్ చేసుకొని ఆ పీస్ ఆ పీస్లో స్లైస్ని త్రీ పీసెస్గా కట్ చేసుకొని చిన్నగా ఇలా ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా అన్నీ ఇలా కట్ చేసి పెట్టేసుకుందాం. దగ్గర చూపిస్తున్నాను. ఈ సైజ్ అయితే సరిపోతుంది అనమాట ఈ కర్రీకి. ఇలా అన్నీ కట్ చేసుకొని పెట్టేసుకుంటాను. ఇలా నేనైతే అన్నీ కట్ చేసేసుకున్నానండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలోకి ఈ కాకరకాయ ముక్కలన్నీ యాడ్ చేసేస్తున్నాను. ఇలా వేసేసుకొని చక్కగా దీంట్లోకి ఒక వన్ అండ్ హాఫ్ ఇంచు లేదా ఒక మూడు ఇంచులు చింతపండుని తీసుకొని వేసుకొని ఒక హాఫ్ గ్లాస్ ఆ కాకరకాయ ముక్కలన్నీ మునిగేంత వరకు వాటర్ పోసుకొని ఒకసారి కలిపెట్టేసుకొని ఇది ఉడికించుకోవాలండి. ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ ఇలా స్మాష్ చేస్తే స్మాష్ అయ్యే విధంగా ఉడికితే చాలు. ఇప్పుడు గిన్నెని స్టవ్ మీద పెట్టి స్టవ్ వెలిగించి ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ అయితే దీన్ని ఉడక ఉడకబెట్టేసుకుందాం. ఇప్పుడు అవి ఉడుకుతుండగా ఒక నిమ్మకాయ అంత, మీడియం సైజు నిమ్మకాయ అంత చింతపండుని తీసుకొని దాంట్లోకి ఒక హాఫ్ గ్లాస్, చిన్న గ్లాస్లో హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకొని చింతపండుని ఉడకబెట్టుకోవాలి. అది చింతపండు ఒకవైపు ఉడుకుతుండగా కాకరకాయల్లో కళ్ళు ప్యాడ్ చేసి మూత పెట్టి three to four minutes cook చేసుకోవాలి. చింతపండు కాకరకాయలు ఉడుకుతుండగా ఒక మీడియం సైజు, ఒక నాకు తెలిసి ఒక ఎనిమిది గ్రాముల బెల్లం అయితే సరిపోతుంది అనుకుంటా. ఇలా నేనైతే చిన్న బెల్లం ముక్కను తీసుకుని ఇలా తురుముకున్నా, మీరు తినే స్వీట్ని బట్టి. దాని తర్వాత చింతపండు అయితే ఉడికిపోయింది. దీంట్లోకి ఒక సగం గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి చిక్కటి ఆ చింతపండు గుజ్జునైతే మనం తీసుకోవాలి. చింతపండు వాటర్ ఇలా చక్కగా స్మాష్ చేసుకుంటూ వాటర్ని చింతపండు మొత్తం దాంట్లో ఉన్న గుజ్జు అంతా ఇలా వాటర్లోకి ఇలా వచ్చేసేయాలన్నమాట. ఇలా చింతపండు అంతా ఇలాగ వాటర్ తీసేసుకొని ఇందాక తురిమిన బెల్లాన్ని ఒక గిన్నెలోకి తీసుకొని ఆ బెల్లంలోకి చింతపండు రసాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. చక్కగా ఒక్కసారే తీయండి, ఎక్కువసార్లు తీయొద్దు. ఒక్కసారికి చిక్కగా వస్తుంది, అది సరిపోతుంది.
మొత్తాన్ని స్క్వీజ్ చేసేసుకోండి ఇలాగా ఆ బెల్లంలోకి. ఇప్పుడు ఆ బెల్లం అంతా మిక్స్ అయ్యే విధంగా ఒకసారి చేతితో కలిపెట్టేసుకోండి. స్పూన్తో అయితే స్పూను, చేయి అయితే చెయ్యి. నాకు చెయ్యి అలవాటు ఎక్కువగా. ఇలా కలిపెట్టేసుకున్నాను. ఒకసారి స్వీట్ చెక్ చేసుకోండి, సరిపోతే ఓకే, లేదంటే ఇంకొంచెం యాడ్ చేసుకోండి మీరు తినేదాన్ని బట్టి. ఇప్పుడు కాకరకాయ ముక్కలు ఎంతవరకు ఉడికాయో చూద్దాం. కళ్ళు యాడ్ చేసాం కాబట్టి త్వరగా ఉడికి ఉడికిపోతాయి. ఇప్పుడు ఒకసారి చెక్ చేస్తాను. ఇలా ఒకసారి కలిపెట్టేసుకొని నేనైతే చెక్ చేస్తున్నాను. ఇదిగోండి, చక్కగా ఉడికిపోయింది, స్మాష్ అవుతుంది. ఇలా ఉంటే చాలన్నమాట మనకి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని స్ట్రెయిన్ చేసుకోవాలి. వాటర్ అంతా స్క్వీజ్ చేసేసేయాలి స్ట్రైనర్లో వేసి. ఇలా వాటర్ అంతా స్క్వీజ్ చేసేసి స్ట్రైనర్లో వేస్తాను. అది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టి, బాండీ హీట్ అయిన తర్వాత ఆయిల్ అనేది యాడ్ చేస్తున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం పోపు అయితే వేసుకోవాలి. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. సాయిపప్పు కొంచెం, ఆవాలు కొంచెం, జీలకర్ర కొంచెం. ఇవి వేగిన తర్వాత మనం ఇందాక తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ కరివేపాకు యాడ్ చేసుకోవాలి. మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు, పచ్చివాసన పోయి మొత్తం ఉల్లిపాయలంతా దగ్గర పడే వరకు వేయించేసుకోండి. ఒక టూ మినిట్స్ అయితే పట్టిద్ది దీని టైము. చక్కగా మధ్య మధ్యలో కలుపుతూ వేయించేసుకోండి. ఇలా వేయించుకున్నాక ఇదిగోండి టూ మినిట్స్కి ఇలా అయితే ప్రాపర్గా వేగిపోతాయి. ఇలా వేగిపోయిన దాంట్లో ఇందాక స్ట్రెయిన్ చేసుకున్న కాకరకాయ ముక్కల్ని చింతపండు వేసి ఉడకబెట్టుకొని స్ట్రెయిన్ చేసుకున్నాం కదా వాటర్లో, వాటర్ అంతా స్క్వీజ్ చేసి ఆ ముక్కల్ని దీంట్లో యాడ్ చేసేసుకొని ఒకసారి కలపెట్టేసేయండి. మీకు మనం చింతపండు వేసి ఉడకబెట్టినప్పుడు చింతపండులో పీచులు ఉన్నాయి రెండు, అక్కడ కనిపిస్తున్నాయి, తీసేసి పక్కకి. ఇలాగా ఒక త్రీ త్రీ మినిట్స్ మగ్గిన తర్వాత రుచికి సరిపడా కారం, నేనైతే హాఫ్ టేబుల్ స్పూన్ కారం, చిటికెడు పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసి ఒకసారి కలిపేస్తున్నాను. కారం, ఉప్పు, పసుపు అంతా కాకరకాయ ముక్కలకి పట్టే విధంగా కలిపేసుకోవాలి. ఇలా కలపటం మూలంగా అన్నిటికీ ఈవెన్గా చక్కగా పట్టేస్తాయి అన్నమాట మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ. చాలా సింపుల్ అండ్ ఈజీ అండి. చాలా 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 బాగుంటుంది కర్రీ. కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు ఇంచక్క ఈ కర్రీని ఇలా చేసుకుని తింటే అస్సలు వదిలిపెట్టరు. అసలు చేదు అనేది ఉండదు, లైట్ చిరు చేదు అనేది ఉండిద్ది, అంటే లైట్గా చేదు మంచిదే కానీ మన వల్ల అవ్వదండి. అందుకనే నేనైతే ఈ కర్రీ ఇష్టపడతాను. ఇప్పుడు ఇందాక చింతపండు బెల్లం కలిపిన ఆ రసాన్ని దీంట్లో వేసేసాను. వేసి ఒకసారి కలిపెట్టేస్తున్నాను. సైడ్స్ అంతా మిడిల్లోకి తీసుకొచ్చేయండి. కర్రీ సైడ్ ఎక్కడెక్కడైతే ఉందో మొత్తాన్ని అది గరిటెతో కలిపేసి మిడిల్లోకి తీసుకొచ్చేసి ఒక టూ మినిట్స్ పాటు ఇలా కలిపేసుకొని టూ మినిట్స్ పాటు మూత పెట్టి మగ్గబెట్టేసుకుందాం. టూ మినిట్స్ తర్వాత ఎలా ఉందో మీకు చూపిస్తాను. టూ మినిట్స్ అయితే అయిపోయిందండి. చూసారా, చక్కగా ఆయిల్ అంతా పైకి తేలి మంచిగా అయితే కుక్ అయిపోయింది ఈ కాకరకాయ తీపి కర్రీ అనేది. చక్కగా ఇలా రెండు మూడు సార్లు కలిపెట్టేసుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకుంటే ఎంతో ఎమ్మి ఎమ్మి టేస్టీ టేస్టీ కాకరకాయ స్వీట్ తీపి కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇది వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసుకుంది అంటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. నేను ఆల్రెడీ టేస్ట్ చేయబోతున్నాను. టేస్ట్ చేసి ఎలా ఉందో మీకు చెప్తాను. ఇదిగోండి ఫైనల్ లుక్ అయితే ఇది. పైన గార్నిష్ కోసం కొత్తిమీర అయితే యాడ్ చేశాను. మీకు ఇష్టం లేదనుకుంటే స్కిప్ చేయండి. నాకైతే ఇలా గార్నిష్ కోసం అందులో తినటానికి కూడా కొత్తిమీర అనేది బాగుంటుంది ఇలాంటి ఇగురు కూరల్లోకి, అందుకే నేను యాడ్ చేశాను. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని వేడివేడి అన్నాన్ని దాంట్లో పెట్టుకొని ఇలా ఈ కర్రీ వేసుకొని తింటే అసలు సూపర్ అంటే సూపర్ అనమాట. నాకైతే ఎప్పుడెప్పుడు టేస్ట్ చేస్తానా అని ఉంది. ఇప్పుడు టేస్ట్ చేస్తున్నాను. టేస్ట్ చేసి ఎలా ఉందో మీకు చెప్తాను. కర్రీ ఎక్కువ తినాలండి ఎప్పుడైనా, రైస్ తక్కువ తిని కర్రీ ఎక్కువ తినాలి, అప్పుడే బాగుంటుంది అనమాట.
ఇదిగోండి కర్రీ టేస్ట్ చేస్తున్నాను.
హెల్త్కి హెల్త్, ఆ రుచి కూడా ఆస్వాదిస్తాము.
వేడిగా ఉంది.
Finally taste it. ఇలా కర్రీ తీసుకొని రైస్లో కలుపుకొని,
ఇలా కలుపుకొని వేడి వేడి అన్నంలో
చాలా వేడిగా ఉంది కర్రీ అండ్ రైస్ రెండు వేడిగా ఉన్నాయి. కలుపుతుంటే నాకు నా వల్ల అవ్వట్లేదు, అంత వేడిగా ఉన్నాయి. ఇప్పుడే కదా రెండు రైస్ ఇప్పుడే ఉడికింది, కర్రీ కూడా ఇప్పుడే కదా మనం సర్వ్ చేసుకుంది. ఇలా కలుపుకొని తింటున్నానండి.
అస్సలు చేదే లేదు, చిరు చేదు లైట్గా ఉంది.
బా అసలు ఎంత బాగుందో, అసలు కమ్మగా ఉందండి అసలు నిజంగా.
టేస్ట్ అయితే సూపర్. మీరే మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో చెప్పాలి.
అసలు చేదు అనేది లేదు, లైట్ అసలు ఎక్కడో మనం అబ్జర్వ్ చేస్తే కానీ తెలుస్తుంది చిరు చేదు అది.
చాలా అంటే చాలా బాగుంది. పిల్లలు కూడా తినేస్తారు. లైట్గా ఉంది కర్రీ, చక్కగా పులుపు కారం అన్నీ సరిపోయినాయి.
చాలా బాగుంది, సూపర్ ఉంది కర్రీ అయితే. నాకైతే ఫేవరెట్ అన్నాను కదా. ఇంకా మీరే ఈ రెసిపీని ఎప్పుడు ట్రై చేయలేదు అనుకున్న వాళ్ళు ట్రై చేసేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టేయండి.
చాలా బాగుంది నిజంగా. మీరు డెఫినెట్గా ట్రై చేయండి.
నేనైతే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాను అనమాట.
నేనైతే నోట్లో లాగించేస్తున్నాను.
ఒక్కసారి వీడియో ఆగిపోతే మొత్తాన్ని ఓ పట్టు పట్టేస్తాను. చాలా బాగుంది. పిల్లలైనా ఈజీగా తినేస్తారండి. కాకరకాయ చాలామంది పిల్లలు తినరు కదా, చేదు ఉంటుంది. పెద్దవాళ్ళే తినవు, ఇంకా చిన్నపిల్లలు ఏం తింటారు. కానీ ఇలా చేసి పెట్టండి, ఎందుకు తినరో చూద్దాం.
మీరు కూడా డెఫినెట్ ట్రై చేయండి.
చాలా బాగుంది కర్రీ అయితే.
మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.
నా డబ్బా నేను కొట్టుకుంటాను.